హాయ్ అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి ఇంట్లోనే టేస్టీగా బిస్కెట్స్ గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలకు కూడా చక్కగా ఇంట్లోనే టేస్టీగా చేసి పెట్టవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండిని అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి వచ్చేసి అరకప్పు దాకా బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి బిస్కెట్స్లోకి. బొంబాయి రవ్వ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్ల నుంచి 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలండి. కొద్దిగా చిటికెడంత సాల్ట్ అయితే టేస్ట్ని యాడ్ చేస్తుందండి. ఇలా సాల్ట్ వేసి కలుపుకుంటే ఇప్పుడు బాగా మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. నెయ్యి బాగా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా పిసుకుతూ కలుపుకోండి. పిండికి బాగా పట్టాలి నెయ్యి అనేది. ఇలా కలుపుకోవాలండి. పిండికి బాగా పట్టించుకోవాలి. ఇలా కలిపేసి ఇలా మీరు నొక్కితే ఇలా ఉండ కట్టాలండి. ఇలాగా ఇలా ఉండ కట్టడంతో మీరు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేడి చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు అందులోకి ఎండు కొబ్బరి అయితే వేసుకుంటున్నాను. చాలా రుచిగా ఉంటాయండి ఎండు కొబ్బరి వేయడం వల్ల. మీ నువ్వులున్నా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. 2 ఇలాచీ ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇగోండి, ఇలా మిక్సీ పట్టుకున్నాను కదండి ఇలాచీ కొబ్బరి. ఇందులోకి 3/4 కప్పు దాకా పంచదార తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పంచదార కూడా ఇందులో వేసుకొని పొడి చేసుకుందాం. ఇగోండి, ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను షుగర్ పౌడరు. ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకుందాం. ఈ షుగర్ పౌడర్ అయితే ఇందులోకి వేసుకున్నాం కదండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఎక్కువగా నీళ్ళు వేసుకోకూడదు. ఎక్కువగా వేసుకుంటే ఎందుకంటే మనము పంచదార పౌడర్ చేసి వేసుకున్నాం కాబట్టి వాటర్ వేసి కలిపిన మనకి అది కరుగుతూ వస్తుంది కాబట్టి లూజ్ అయిపోద్ది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకుంటున్నానండి.
ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలండి. మీరు చూసినట్టుగైతే ఇలా వచ్చేలాగా కలుపుకోవాలి పిండిని అయితే. దీనిపైన మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మూత తీసుకొని మరొకసారి పిండిని ఒక 2 నిమిషాల పాటు ఇలా ఇలా చేసుకుందాం. పిసుక్కొని పిండిని 2 ముద్దలుగా డివైడ్ చేసుకొని ఇలాగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నైఫ్ తోటి షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లోని కట్ చేస్తున్నాను. ఇదిగోండి, అన్నీ కూడా ఇలా షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పిండి మొత్తం కూడా అలాగ షేప్ వచ్చేలాగా కట్ చేసుకుంటాను. అన్నీ కూడా ఇలాగా షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. మీరు చూసినట్టుగా అయితే ఇలాగ అన్నీ కూడా షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, బిస్కెట్స్ అన్నీ ఇలా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ అయితే వేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చిన్న పిండి ముద్దగా వేసి చూద్దాం. ఎక్కువగా ఆయిల్ వేడి ఉండకూడదండి, అలాగైతే తొందరగా ఫ్రై అయిపోతాయి. అదే పైన కలర్ వచ్చేసి లోపల అయితే ఉడకదు. ఇప్పుడు ఆయిల్ వేడయింది. చేసి పెట్టుకున్న బిస్కెట్స్ అయితే వేసేసుకుందాం. ఎన్ని పడితే అన్ని. ఇలాగ ఈ కలర్లోకి వచ్చేలాగా తీసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. లేదంటే తొందరగా బయట కలర్ వచ్చేసి లోపల ఉడకదు. ఇలాగ అన్నీ కూడా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి. బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూసారా ఎంత బాగా క్రిస్పీగా, ఇంకా చల్లారిన కొద్దీ ఇంకా బాగా క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు టేస్టీగా తినేస్తారు హెల్తీగా గోధుమ పిండితోటి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టుగా ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.